కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్. ఒకసారి విజిట్ చేయండి lavish furniture. ఇది మార్కెట్ ప్రైస్ ఎయిటీ థౌసండ్ ఉంది. మీకు only after discount price thirty nine triple nine లో ఇది ఫుల్ సోఫా సెట్ ఒకటి రెండు మూడు మోడల్స్.
చేస్తాయి.
ఇది ఫుల్ కుషన్స్ ఉంది. ఆ ఇందులో కింగ్ సైజ్, ఇది డిస్ప్లే లో కింగ్ సైజ్ ఉంది. ఇందులో మీకు five by six, four by six, three by six. ఇది ఇంపోర్టెడ్ డైనింగ్ ఉంది.
కావాలి చేస్తా కస్టమైజ్.
సిక్స్ చైర్ కి గోల్డెన్ ప్లేట్ మొత్తం కోటెడ్ ఉంది.
ఓకే, అండ్ బేస్ కూడా చూడండి, చాలా స్టైలిష్ గా వచ్చింది base.
అండ్ చాలా బాగుంది బేస్ కూడా.
Hi everyone, welcome to our channel. Friends, ఈ రోజు మనం వచ్చేసాం lavish furniture కి. పేరుకు తగినట్లుగానే మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ furniture అనేది వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. ఈ స్టోర్ వచ్చేసి హైదరాబాద్ లోని గచ్చిబౌలి షాగౌస్ కి ఎగ్జాక్ట్లీ అపోజిట్ లో ఉంటుంది. అండ్ వీళ్ళు మ్యానుఫాక్చరర్స్ కనుక మనకి కస్టమైజ్ చాయిస్ కూడా ఉంటుంది. అంటే మీ interior కి తగినట్లుగా, మీ టేస్ట్ కి తగినట్లుగా, మీ ఆఫీస్ కోసమైనా, ఇంటి కోసమైనా, విల్లా కోసమైనా ఎలాంటి furniture కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర తీసుకోవచ్చు. ఇక మరి ఇప్పుడు రంజాన్ సీజన్ కదా, ఏం ఆఫర్ ఉందో తెలుసుకుందాం పదండి. హాయ్ భయ్యా, మరి రంజాన్ అండ్ సమ్మర్, సో ఎలాంటి ఆఫర్ ఉంది?
హలో మేడం, చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి మా దగ్గరలో. ఇది సోఫాస్, డైనింగ్ కాట్స్, ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ గా ఉంది. ఇది ఒకసారి విజిట్ చేయండి lavish furniture. ఇది lavish furniture address Gachibowli Rayadurgam Shah Ghouse hotel opposite first floor లో ఉంది. And two set entrance ఉన్నాయి available.
okay Okay
Morning timing eleven A M ఉంది and closing timing nine P M ఉంది.
ఓకే భయ్యా, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది?
ఉంది ట్రాన్స్పోర్ట్ చార్జెస్, బట్ ఎక్స్ట్రా ఉంది మా దగ్గరలో.
అంటే డిస్ట్రిక్ట్స్ కూడా పంపిస్తారు?
చేస్తాం, pan India, all over India.
Okay, ఈరోజు కలెక్షన్ చూద్దాం.
Okay,
First variety.
ఇది ఫస్ట్ ఇది సోఫా చాలా మంచిగా ఉంది. ఎలిగెన్స్ మోడల్, చాలా టాప్ సెల్లింగ్ ఉంది మా దగ్గర lavish furniture కి. ఇది పెద్ద హాల్స్, పెద్ద ఫ్యామిలీస్ అండ్ పెద్ద విల్లాస్ కి చాలా మంచిగా ఉంది. Three seater, two seater, divider, చిన్న పిల్లలకి చాలా మంచి రెండు పప్పీస్ ఉన్నాయి అవైలబుల్. ఒకటి సెంటర్ టేబుల్. ఇది స్వెడ్ లెదర్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇందులో ఏం కలర్ కావాలో తీసుకో, చాలా మంచి కలర్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది material sitting లో మీకు ఆ మొత్తం మెటీరియల్ ప్లైవుడ్ అండ్ పైనవుడ్ గా ఉంది.
Okay
సిట్టింగ్ లో thirty two density foam, back లో రికార్న్ వస్తుంది.
okay
చాలా మంచిగా ఉంది. ఒకసారి విజిట్ చేయండి lavish furniture. ఇది మార్కెట్ ప్రైస్ ఎయిటీ థౌసండ్ ఉంది. Only Ramzan fifty percent off, after discount మీకు థర్టీ నైన్ ట్రిపుల్ నైన్ లో చేస్తుంది ఫుల్ సోఫా సెట్.
ఓకే
ఇది నెక్స్ట్ ఎల్ షేప్ సోఫా ఉంది. బుగాటి మోడల్, స్టాండర్డ్ సైజ్ గా ఉంది. ఇది మొత్తం సపరేట్ సపరేట్ ఉంది. Two seater separate, one chair separate separate and ఒకటి corner separate and two seater separate. ఇది మెటల్ ప్లైవుడ్ అండ్ పైన ఉంది. సిట్టింగ్ లో thirty two density foam with design వస్తుంది మీకు సిట్టింగ్ కి. అండ్ బ్యాక్ లో డిజైన్ ఉంది, బ్యాక్ లో రిక్రాన్ ఉంది ఇందులో. అండ్ హెడ్ adjustable వస్తుంది ఇది.
okay ఇది మనకి ఒక మంచి బ్యాక్ రెస్ట్ లాగా ఉంటుంది. ఓకే
బానే ఉంది మేడం ఇది యాక్చువల్లీ కంఫర్ట్ కి సూపర్ గా ఉంది. ఇది స్వెడ్ లెదర్ ఫ్యాబ్రిక్. ఇందులో వేరే కలర్స్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది మార్కెట్ ప్రైస్ ఎల్ షేప్ సోఫాకి sixty five and seventy thousand ఉంది ఎవ్రీ షోరూమ్ కి. ఓన్లీ lavish furniture లో మీకు థర్టీ వన్ ట్రిపుల్ నైన్ లో చేస్తుంది only L shape sofa.
Okay
Next R corner sofa ఉంది, ఎల్ షేప్, చాలా మంచిగా ఉంది ఇది. ఇది కూడా సపరేట్ సపరేట్ ఉంది మొత్తం. అండ్ ఇది మీకు మెటల్ ప్లైవుడ్ అండ్ పైన కూడా ఉంది. సిట్టింగ్ లో thirty two density foam, soft foam ఉంది. బ్యాక్ లో రిక్రాన్ విత్ డిజైన్ వస్తుంది అండ్ హెడ్ అడ్జస్టబుల్ ఉంది. అండ్ హ్యాండిల్ సైడ్ కి మీకు అడ్జస్టబుల్ ఉంది. ఇందులో కస్టమైజ్ కావాలి చేస్తా. ఇది market price actually sixty five seventy thousand ఉంది. ఓన్లీ lavish furniture లో మీకు థర్టీ ఫోర్ ట్రిపుల్ నైన్ లో చేస్తా. ఇది thirty four triple nine L shape sofa. ఇందులో కస్టమైజ్ కావాలి చేస్తా, వేరే ఫ్యాబ్రిక్ కావాలి చేస్తా. ఇది ఎల్ షేప్ సోఫా ఉంది, చాలా మంచిగా ఉంది. డబల్ హ్యాండిల్ మోడల్ ఇది.
కొత్త కలెక్షన్స్ ఉన్నాయి అవైలబుల్ రంజాన్ ఆఫర్ కి. ఓకే, అండ్ ఇది కూడా సపరేట్ సపరేట్ పీసెస్ ఉంది మొత్తం. సిట్టింగ్ లో మీకు thirty two inch foam, back లో రిక్రాన్ అండ్ ఇది హెడ్ అడ్జస్టబుల్ ఉంది. రెండు హ్యాండిల్స్ ఉన్నాయి అవైలబుల్. ఒకటి హ్యాండిల్ వుడెన్ ఉంది అండ్ ఒకటి హ్యాండిల్ ఫ్యాబ్రిక్ లో ఉంది. అండ్ కార్నర్ కి మీకు పైన వుడెన్ డిజైన్ వస్తుంది మీకు. అండ్ వుడెన్ టాప్ ఉంది. హ్యాండిల్ సైడ్ కి మీకు కొంచెం డిజైన్ స్టోరేజ్ గా ఉంది ఇందులో సైడ్ కి
ఓకే, సైడ్ స్టోరేజ్ వస్తుంది.
స్టోరేజ్ ఉన్నా కొంచెం.
ఓకే.
ఇందులో వేరే కలర్స్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్. ఈ కలర్స్ ఉన్నాయి అందులో, లైట్, డార్క్, క్రీమ్. ఇది మార్కెట్ ప్రైస్ సెవెంటీ థౌసండ్ ఉంది యాక్చువల్లీ. ఓన్లీ lavish furniture లో మీకు Ramzan special offer thirty four triple nine లో చేస్తా ఇది ఓన్లీ.
ఓకే.
ఇది నెక్స్ట్ sofa cum bed ఉంది, చాలా మంచిగా ఉంది. ఇది టాప్ సెల్లింగ్ ఉంది మా దగ్గరలో. ఇది చూడండి, లాంజర్ ప్లస్ కంబెడ్ ఉంది. లాంజర్ ఇది లెఫ్ట్ సైడ్ ఉంది, మీకు రైట్ సైడ్ కావాలి చేస్తా. ఇది చూడండి, చాలా బాగుంది ఇది ఫినిషింగ్ లాంజర్ కి మీకు. అండ్ ఇది బ్యాక్ సపోర్ట్ ఉంది. అండ్ ఒకటి Cup holder ఉన్నాయి అవైలబుల్.
Okay.
అండ్ కంబెడ్ సైడ్ కి మీకు ఇది స్టోరేజ్ ఉన్నాయి, చిన్న స్టోరేజ్. అండ్ అటు కప్ హోల్డర్ ఉన్నాయి.
Okay.
సిట్టింగ్ లో మీకు థర్టీ టూ ఇంచ్ ఫోమ్ చాలా బాగుంది ఇది. అండ్ ఇది హెడ్ అడ్జస్టబుల్ ఉంది అండ్ బ్యాక్ లో రికాన్ వస్తుంది. ఇది స్వెడ్ లెదర్ ఫ్యాబ్రిక్. ఇందులో చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్. ఒకసారి విజిట్ చేయండి lavish furniture. ఇది బెడ్ చాలా మంచి కంఫర్ట్ ఉంది ఇది. ఇది market price seventy and sixty five thousand ఉంది. ఓన్లీ lavish furniture లో మీకు ఇది థర్టీ టూ ట్రిపుల్ నైన్ లో చేస్తుంది sofa cum bed and lounger storage. ఇది నెక్స్ట్ సోఫా సెట్ ఉంది, మొత్తం ఫుల్ సోఫా సెట్ చాలా మంచిగా ఉంది. టాప్ సెల్లింగ్ ఉంది lavish furniture కి ఇది. అండ్ పెద్ద హాల్స్, పెద్ద ఫ్యామిలీస్ అండ్ పెద్ద విల్లాస్ కి ఇది మొత్తం సపరేట్ సపరేట్ ఉంది. Two seater separate, corner separate and ఒకటి కన్సోల్ స్టోరేజ్ ఉంది అండ్ రెండు కబోర్డ్ ఉన్నాయి. ఇది కూడా సపరేట్ ఉంది, ఒకటి chair separate and two seater separate. And ఇది పెద్ద సెంటర్ టేబుల్ ఉంది. అండ్ చిన్న పిల్లలకి చాలా మంచిగా పప్పీస్ ఉన్నాయి అవైలబుల్. మీకు ఈ Material plywood and పైన కూడా ఉంది.
Okay.
సిట్టింగ్ లో thirty two density foam, back లో రిక్రాన్ అండ్ ఇది హెడ్ అడ్జస్టబుల్ గా ఉంది. ఇందులో వేరే కలర్స్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్.
Okay.
ఒకసారి విజిట్ చేయండి lavish furniture. ఇది మార్కెట్ ప్రైస్ ఎయిటీ థౌసండ్ ఉంది, మీకు only after discount price thirty nine triple nine లో ఇది ఫుల్ సోఫా సెట్ చేస్తా ఇది.
ఓకే.
ఇది నెక్స్ట్ ఎల్ షేప్ సోఫా ఉంది, షిప్ మోడల్ కా చాలా బాగుంది ఇది సోఫా మీకు. And two seater separate, one chair separate, corner separate and two seater separate. ఇది అడ్జస్టబుల్ ఉంది మొత్తం సోఫా సెట్ ఇది. ఇందులో కస్టమైజ్ కావాలి చేస్తా. ఇది ప్లైవుడ్ అండ్ పైన మెటల్ ఉంది. సిట్టింగ్ లో thirty two density hard foam ఉంది అండ్ బ్యాక్ లో రిక్రాన్ లేదు, ఇది ఫోమ్ వస్తుంది ఇది. అండ్ హెడ్ అడ్జస్టబుల్ ఉంది అండ్ హ్యాండిల్ కూడా అడ్జస్టబుల్ ఉంది.
Foam density ఎంత వస్తుంది?
థర్టీ టూ డెన్సిటీ ఉంది. ఇందులో మీకు ఫుల్ సోఫాకి మీకు only one year service free ఉంది, one year warranty service free ఉంది.
ఓకే.
ఇందులో వేరే ఫ్యాబ్రిక్ కావాలి చేస్తా. ఇది స్వెడ్ లెదర్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది మార్కెట్ ప్రైస్ సెవెంటీ థౌసండ్ ఉంది, మీకు only after discount price thirty four triple nine లో ఇది ఎల్ షేప్ సోఫా చేస్తా ఇది.
ఓకే.
ఇప్పుడు మేము వీడియోలో చూపించిన వెరైటీసే కాకుండా స్టోర్లో ఇంకా చాలా రకాల వెరైటీస్ అనేవి ఉన్నాయండి. సోఫా సెట్సే కాదు, డైనింగ్స్, కార్డ్స్ అన్ని రకాల వెరైటీస్లో కూడా కలెక్షన్ అయితే ఉంటుంది.
ఒక్కసారి స్టోర్ని విజిట్ చేయండి, మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. అయితే మరి డిస్ప్లేలో ఉన్నవే తీసుకోవాలా అంటే అవసరం లేదండి. మీకు నచ్చిన మోడల్ మీ ఇంటికి తగినట్లుగా కస్టమైజ్ కూడా చేసిస్తారు. అంటే మీరు ఆన్లైన్లో కానీ మీ ఫ్రెండ్స్ హౌసెస్లో కానీ ఎక్కడైనా చూసిన మోడల్ మీకు కావాలంటే వీళ్ళు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
ఇది నెక్స్ట్ కాట్స్ ఉన్నాయి అవైలబుల్ డిస్ప్లేకి. చాలా మంచిగా ఉంది. ఇది మా దగ్గరలో టాప్ సెల్లింగ్ ఉంది. ఒకటి రెండు మూడు మోడల్స్. ఇది ఫుల్ కుషన్స్ ఉంది. ఇందులో కింగ్ సైజ్, ఇది డిస్ప్లేలో కింగ్ సైజ్ ఉంది. ఇందులో మీకు five by six, four by six, three by six కావాలి చేస్తా, కస్టమైజ్ కావాలి చేస్తా. ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ గా ఉంది. ఇది ఇది market price cots only without storage without mattress sixty five thousand ఉంది. ఒకసారి విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్ చేస్తాను మీకు. అండ్ ఆఫర్లో మీకు ఇది ఒకటి రెండు మూడు మోడల్స్ ఉన్నాయి వుడెన్ మోడల్ కి. ఇది కూడా కింగ్ సైజ్ ఉంది. Only just thirty four triple nine లో చేస్తా ఇది మీకు without storage without mattress.
ఈ three models.
Storage కావాలి ఫోర్ థౌసండ్ ఎక్స్ట్రా పడుతుంది. అండ్ పాలిష్ కస్టమైజ్ కావాలి సేమ్ ప్రైస్ లో చేస్తాం మీకు.
భయ్యా, furniture అనగానే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది. కొత్తగా తీసుకునే వాళ్ళకి నో ఐడియా, ఎలాంటి ఐడియా ఉండదు. వాళ్ళ ఇంట్లో ఎలాంటి furniture తీసుకోవాలి అండ్ సైజ్ మెజర్మెంట్స్ కూడా వాళ్ళకి ఐడియా ఉండవు. మీ పర్సన్ వెళ్ళి హోమ్ విజిట్ చేసి మెజర్మెంట్స్ తీసుకొని అలా కస్టమైజ్ చేసి ఇస్తారా?
అవునా మేడం, కస్టమైజ్ హోమ్ విజిట్ చేస్తాం మీకు, but after booking madam, before booking లేదు, ఆఫ్టర్ బుకింగ్.
okay, అంటే వాళ్ళు మోడల్ సెలెక్ట్ చేసుకుంటే మీ పర్సన్ అనేది ఇంటికి వెళ్తారు, ఇంటికి వెళ్ళి measurement తీసుకొని చేస్తారు.
ఇది కస్టమైజ్ కావాలి. Right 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 madam, right madam. ఇది నెక్స్ట్ డైనింగ్స్ ఉన్నాయి అవైలబుల్ డిస్ప్లేకి, చాలా మంచిగా ఉంది. ఇది ఇంపోర్టెడ్ డైనింగ్ ఉంది, సిక్స్ చైర్ కి గోల్డెన్ ప్లేట్ మొత్తం కోటెడ్ ఉంది.
ఓకే, అండ్ బేస్ కూడా చూడండి, చాలా స్టైలిష్ గా వచ్చింది బేస్.
అండ్ చాలా బాగుంది బేస్ కూడా. ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మొత్తం లైన్స్. ఇది ఇది మొత్తం టేకుడ్ గా ఉంది, బేస్ కూడా టేకుడ్ ఉంది, సాలిడ్ వుడ్. అండ్ చైర్స్ కూడా టేకుడ్ ఫ్రేమ్ ఉంది. అండ్ బెంచ్ కూడా టేకుడ్ ఉంది మొత్తం. ఇది పైన Italian marble six by three size, marble change కావాలి చేస్తా, అండ్ ఫ్యాబ్రిక్ చేంజ్ కావాలి చేస్తా, పాలిష్ కలర్ చేంజ్ కావాలి చేస్తా. ఇది market price one lakh thirty five one lakh fifty thousand ఉంది. ఒకసారి విజిట్ చేయండి మా దగ్గరలో, బెస్ట్ అండ్ బెస్ట్ ప్రైస్ చేస్తాను మీకు. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది, వాషబుల్ ఉంది ఇది ఫ్యాబ్రిక్ ఇది. అండ్ మొత్తం చైర్ టేకుడ్ ఉంది, ఫ్రేమ్ బేస్ కూడా టేకుడ్ వస్తుంది.
ఓకే,
పైన black and brown marble Italian ఉంది మేడం.
ఓ మార్బుల్ లో కలర్స్ చూడండి. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ బ్రౌన్ వచ్చేసింది. ఇది ఇది వచ్చేసి వైట్ లో మనకి లిటిల్ బిట్ షేడ్స్ వచ్చినాయి. ఓకే, మార్బుల్ లో డిజైన్స్ ఉన్నాయి.
అండ్ ఇది చూడండి, ఇది చాలా చాలా బాగుంది. ఇది ఫోర్ చైర్స్ ఉంది, సిక్స్ చైర్ ఉంది. ఇది ఫోర్ చైర్స్ కావాలి చేస్తాను మీకు. ఇది లెదర్ ఉంది యాక్చువల్లీ, చైర్ కూడా టేకుడ్ ఉంది మొత్తం, బేస్ కూడా టేకుడ్ ఉంది. ఇది పైన ఇటాలియన్ మార్బల్ వైట్ కలర్ మొత్తం అండ్
అండ్ లెగ్స్ చూడండి ఎంత సాలిడ్ గా ఉన్నాయో.
సాలిడ్ గా ఉంది మేడం.
అండ్ డిజైన్స్ కార్వింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ మాత్రం ఆసమ్ అండి. కంప్లీట్ టీక్ వుడ్ అనేది ఉంటుంది.
ఇది కూడా బాగుంది మేడం. అండ్ టాప్ సెల్లింగ్ ఉంది డైనింగ్ మా దగ్గరలో. పైన Italian marble six by three, four chairs కావాలి చేస్తా.
okay,
ఒకసారి విజిట్ చేయండి lavish furniture. ఇది మీకు ఆఫర్ లో ఉంది,
అంటే డిస్ప్లేలో ఉన్నదే తీసుకోవాల్సిన అవసరం లేదు. సిక్స్ పీస్ ఉంటే మీరు ఫోర్ పీస్ కస్టమైజ్ కూడా చేసిస్తారు.
చేస్తా, నో ప్రాబ్లం మేడం. అండ్ ఇది డైనింగ్ ఆఫర్లో ఉంది మీకు. ఇది ఫోర్ చైర్స్, ఈ size four and half feet by three feet ఉంది. ఇది మొత్తం టేకుడ్ ఉంది చైర్, ఇది మిడిల్ మీకు హార్డ్వుడ్ లో ఉంది. అండ్ బేస్ కూడా టేకుడ్ ఉంది. ఇది డిజైన్ మీకు హార్డ్వుడ్ లో ఉంది. అండ్ ఇది పైన ఇటాలియన్ గ్లాస్ టఫ్ అండ్ గ్లాస్ ఉంది, ట్వెల్వ్ ఎంఎం, చాలా మంచిగా ఉంది. Market price thirty five thousand ఉంది. ఓన్లీ lavish furniture మీకు ట్వంటీ ఫోర్ ట్రిపుల్ నైన్ లో చేస్తా. అండ్ ఇంకా మీకు వేరే మోడల్స్ కావాలి, ఇది సిక్స్ ఇయర్ డైనింగ్ ఉంది అవైలబుల్, చాలా బాగుంది ఇది. ఇది five and half feet by three feet six chairs.
Okay
ఒకసారి విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్ చేస్తాను మీకు. మార్కెట్ ప్రైస్ కోటెడ్ లేదు ఇందులో. ఇది ఫోర్ చైర్ ఒకటి బెంచ్ ఉంది. ఇది ఆ పైన ఇటాలియన్ మార్బల్ లేదు, ఇది ఆనెస్ట్ మార్బల్ ఉంది, ఫైవ్ బై త్రీ సైజ్. ఇది సిస్టర్ మోడల్ చైర్స్ ఉంది, చాలా బాగుంది.
okay
ఆ ప్రైజెస్ కోటెడ్ లేదు, ఒకసారి విజిట్ చేయండి, బెస్ట్ ప్రైస్ చేస్తాను. ఇది ఇంపోర్టెడ్ డైనింగ్ ఉంది, చాలా బాగుంది ఇది కూడా.
ఓకే అండ్ సూపర్ అండి. పైన వచ్చేసి మనకి ఇన్లే వర్క్ అనేది వచ్చేసింది.
ఇన్లే డిజైన్.
అండ్ కింద బేస్ లో డిజైన్ అనేది కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ ఒక వెస్ట్రన్ లుక్ అనేది కనిపిస్తుంది, ఇంపోర్టెడ్ మోడల్స్ ఇలాంటివన్నీ కూడా. అండ్ ఎగ్జాక్ట్లీ మీకు షాగౌస్ కనిపిస్తుంది చూడండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. స్టోరు గచ్చిబౌలి షాగౌస్ అపోజిట్ లోనే మనకి స్టోర్ లొకేట్ అయి ఉంటుంది.